లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అక్కినేని Naga Chaitanya హీరోగా pan India director Chandoo mondeti తెరకెక్కిస్తోన్న మూవీ తండేల్. ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ బ్యానర్లో మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సమర్పణలో యంగ్ ప్రొడ్యూసర్ బన్నీ వాసు నిర్మిస్తున్నారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఎక్కువ టైం తీసుకున్న ఈ మూవీ ఇటీవల సెట్స్ పైకి వచ్చింది. చైతన్య, సాయి పల్లవిలపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసి 11 రోజులే అయ్యింది. అయినప్పటికీ ఈ మూవీ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ వావ్ అనిపించేలా ఉంది. చైతన్య ఇప్పటి వరకు చేయని క్యారెక్టర్ చేస్తున్నాడు. ఇందులో ప్రేమ, దేశభక్తి చూపించారు. ఈ గ్లిమ్స్ చూస్తే చైతన్య ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డాడు అనిపిస్తుంది. 11 రోజుల షూటింగ్ లోంచి వావ్ అనిపించేలా గ్లిమ్స్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదనే టాక్ వచ్చింది. ఈ సినిమా వెనక చందు ఎంత హోంవర్క్ చేశారో, చైతన్య ఎంత హోంవర్క్ చేశారో అర్థమవుతుంది. చైతు, చందు ఇద్దరికి ఫుల్ మార్కులు పడ్డాయి. ఈ సినిమాకు చేసినంత ప్రీ ప్రొడక్షన్ వరకు ఈ సినిమాకు చేయలేదని అల్లు అరవింద్ చెప్పారు. దీన్ని బట్టి ఈ కథపై ఎంత ప్రేమ పెంచుకున్నారో, ఎంత ఇష్టంగా ఈ సినిమాను తీస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఈ మూవీకి rock star Devi Sri Prasad music అందిస్తున్నారు. చాలా ఫాస్ట్గా షూటింగ్ జరుపుకుంటుంది. సమ్మర్కు షూటింగ్ కంప్లీట్ చేయాలి అనేది ప్లాన్. ఆ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా ఎక్కువ టైం తీసుకోవాలి అనుకుంటున్నారట. గీతా ఆర్ట్స్ చాలా కాలం తర్వాత భారీ సినిమా చేస్తోంది. అందుకనే ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాలని టీం అంతా చాలా కసిగా వర్క్ చేస్తున్నారు. మొత్తానికి తండేల్ గ్లిమ్స్తోనే అందరికీ షాక్ ఇచ్చాడు. మరి సినిమాతో ఏ రేంజ్లో బాక్సాఫీస్ దగ్గర షాకింగ్ కలెక్షన్స్ వసూలు చేస్తాడో చూడాలి.